హే లక్ష్మి, లక్ష్మి ఎలా ఉన్నావు? పాప? అదే లక్ష్మి, నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు. నాకు డబ్బులు సెటిల్ అవుతానే నీ నగలు విడిపిస్తానే, ఇంటికి వచ్చేవే. ఏ భర్త సుఖాల్లోనే కాదు కష్టాల్లో కూడా తోడుండాలి భార్య అంటే. అది హలో హలో. సో ఈ టైంలో ఈయన ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అబ్బా? హలో
హలో తమ్ముడు,
నా నమస్కారం అన్నా.
డబ్బులు తీసుకుని ఎన్ని రోజులయ్యింది? 6 నెలల నుండి ఫోన్ లేదు, వడ్డీ లేదు. ఏం తమాషా చేస్తున్నావా?
అన్నా అలా ఏం లేదన్నా, భార్యా పిల్లల నగలన్నీ కూడా కుదువ పెట్టేసి మొత్తం బిజినెస్లో పెట్టేశానన్నా. ఫ్రెండ్స్ అందరూ మధ్యలోనే హ్యాండ్ ఇచ్చేశారన్నా. ఒక్క నెల టైం ఇచ్చారంటే మీ డబ్బులు ఇచ్చేస్తానన్నా.
తమ్ముడు, ఈ కథలని నా దగ్గర వద్దు. ఒక వారం టైం ఇస్తున్నాను. నీ తల తాకట్టు పెట్టైనా నా డబ్బులు నాకు ఇస్తావా, లేదా నడి రోడ్లో నీ పరువు తీయమంటావా?
అన్నా అన్నా ఒక్క నెల టైం అన్నా, ప్లీజ్ అన్నా.
జాగ్రత్త.
ఛీ, ఏం బతుకురా ఇది. అన్నీ బాగున్నప్పుడు అందరూ ఉన్నారు. అందరి కష్టాల్లో తోడున్న నాకు కష్టం వస్తే దూరం అయ్యారు అందరూ. భార్య, బిడ్డలు, బంధువులు అంతా మోసం. ఈ జగమంతా మోసం. అందరూ నాటకం ఆడేవారే కానీ నిజమైన ప్రేమ, బంధాలు, సంసారం అనేది ఈ లోకానే లేదు కదా. దేవుడా, ఇదంతా నాటకమేనా?
జీవా.
ఆ ఆ తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకు రాయింత గర్రా, తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకు రాయింత గర్రా, తొమ్మిది తొర్రల బుర్రా.
ఎవరు తమ్ముడు నువ్వు? ఎక్కడి దాకా ఈ ప్రయాణం?
ఎవరయ్యా నువ్వు? పలకాటికి పా.
బేష్ బేష్, ఇప్పటికి కళ్ళు తెరిచాం. నా కాపురం కూడా అక్కడే పెట్టేశాను. పద పోదాం. ఈ దిక్కుమాలిన ప్రపంచంలో అన్నీ కష్టాలే, ఆవగింజంత శాంతి లేదు. పెళ్ళాం ఉంటే కష్టం, పెళ్ళాం లేకపోతే కష్టం, పిల్లలుంటే కష్టం, పిల్లలు లేకపోతే కష్టం, డబ్బు ఉంటే కష్టం, డబ్బు లేకపోతే కష్టం. ఈ చిరంతర చింతల్లో నిరంతర ఆపదలో ఉండలేక నా కాపురం కూడా అక్కడే పెట్టేశాను. పద పోదాం తమ్ముడు.
ఓ బావయ్యా.
తమ్ముడు ఆగాగు,
ఎవరయ్యా నువ్వు?
నాకేం తెలుసు,
నా వెంట ఎందుకు పడుతున్నావయ్యా?
నువ్వు నా వెంట పెడితే నేను నీ వెంట పడుతున్నాను.
ఏమయ్యా? నా దగ్గర ఏమీ లేదు నీకు ఇవ్వడానికి. అంతా మోసపోయి అన్నీ పోగొట్టుకొని ఇలా ఉన్నాను.
ఓహో, నా దగ్గర ఉంది, నీకు ఇస్తాలే.
ఏంటది?
ఇది మాయా సంసారం తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. మాయా సంసారం తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. మాయా సంసారం తమ్ముడు. ముఖము అద్దము ఉంది మొగమాట మెందుకు, సుఖ దుఃఖములు లెక్క చూసుకో తమ్ముడు. ముఖము అద్దము ఉంది మొగమాట మెందుకు, సుఖ దుఃఖములు లెక్క చూసుకో తమ్ముడు. సకల సమ్మోహన సంసారమౌదున, సకల సమ్మోహన సంసారమౌదున, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్న, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్న మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. మాయ సంసారం తమ్ముడు. కోరి తెచ్చుకున్న భారం అంతేగాని దారాపుత్రులు నిన్ను దరిజేర్చుతారా. కోరి తెచ్చుకున్న భారం అంతేగాని దారాపుత్రులు నిన్ను దరిజేర్చుతారా? తేరి చూసి నిజము తెలుసుకో తమ్ముడు, తేరి చూసి నిజము తెలుసుకో తమ్ముడు. సారము సత్యము సర్వము పరమాత్మ మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయ సంసారం తమ్ముడు. వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది. అద్దె కొంప లోకమంతే రా తమ్ముడు, అద్దె కొంప లోకమంతే రా తమ్ముడు. వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలి మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయ సంసారం తమ్ముడు.
అబ్బబ్బబ్బా, ఏంటయ్యా నీ గోల?
ఇది గోల కాదు తమ్ముడు, ఇది లీల. తరచి తరచి చూస్తే గాని తత్వం బోధపడదు తమ్ముడు. ఒక్కొక్కసారి తలకిందులుగా తపస్సు చేస్తే గాని జీవితం అర్థం కాదు.
అయ్యా నీకో నమస్కారం. నువ్వు ఒక పిచ్చివాడువో వేదాంతవో అర్థం కావడం లేదు, నన్ను వదిలేయండి అయ్యా. నీకు నమస్కారం.
నేను వదిలినా నిన్ను ఈ ప్రపంచం వదలదు తమ్ముడు. విజయరాయ, ఆగాగు.
నా పేరు నీకెలా తెలుసు?
అదిగో ఈ నా నీ నామరూప భేదాలే నిన్ను నన్ను వేరు చేస్తున్నాయి. ఆ పిచ్చి మాటలు వదులుకో. నీ కష్టాలు తీర్చే దారి నేను చూపిస్తాను.
ఎక్కడికి?
వల్లకాటికి.
నేనేదో మాట వరుస కంటే నువ్వు అది నిజంగా చేసేట్టుగా ఉన్నావు కదయ్యా. పోయా.
తమ్ముడు బాగా ఆలోచించుకో. ఈ ప్రపంచ జంజాటంలో ఎక్కడికి పోయినా తిరిగి తిరిగి అక్కడికి చేరవలసిందే.
హీరో నా మాట
ఇదిగో తమ్ముడు, నువ్వు నా మాట వినకపోతే ఇంకెప్పుడు నీ మాట నేనెన్ను.
పోయా.
తమ్ముడు తమ్ముడు, ఈ ప్రపంచంలో ఎక్కడ తిరిగినా అన్నీ బాధలేని చెప్తే విన్నావా? వెర్రివాడ. సరేలే, నీ చేతిలో ఏముంది, అంతా మాయ. ఈ లోకం విడిచి నువ్వు వెళ్ళాలన్నా నువ్వు వెళ్ళలేవు తమ్ముడు. శివాజ్ఞ లేందే చీమైనా కుట్టదు కదా.
నాకెవరున్నారయ్యా ఈ లోకంలో?
జీవిత సారం చెప్తాను విను తమ్ముడు.
రాయిల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా, తోలు బొమ్మలు రాజీవా.
నమ్మకురా ఇల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా, తోలు బొమ్మలు రాజీవా.
సమ్మతించి నన్ను నమ్మిన వారికి సాయుధ్యము రాజీవా,
శివ సాన్నిధ్యము రాజీవా.
సమ్మతించి నన్ను నమ్మిన వారికి సాయుధ్యము రాజీవా,
శివ సాన్నిధ్యము రాజీవా.
ఘోర దురిత సంసార జలధిలో ధ్యానమ చేయూత, అజ్ఞానమ ఎదురీత.
జీవా జ్ఞానమే చేయూత, అజ్ఞానమే ఎదురీత.
ఘోర దురిత సంసార జలధిలో ధ్యానమ చేయూత, అజ్ఞానమ ఎదురీత.
జీవా జ్ఞానమే చేయూత, అజ్ఞానమే ఎదురీత.
మోహమెందుకీ దేహముపై ఇది తోలు తిత్తి రాజీవా, ఉత్తగాలి తిత్తి రాజీవా.
మోహమెందుకీ దేహముపై ఇది తోలు తిత్తి రాజీవా, ఉత్తగాలి తిత్తి రాజీవా.
నమ్మకురాయిల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా,
తోలు బొమ్మలు రాజీవా.